Hi friends, welcome back to another vlog. ఇవాళనైతే సిద్దుల గుట్ట వెళ్తున్నా. మార్నింగే స్టార్ట్ అయినా, టైం వచ్చేసి 7 అవుతుంది ఎగ్జాక్ట్గానైతే. అండ్ ఇక్కడ నుండి జగిత్యాల వరకు స్కూటీకి వెళ్ళి, జగిత్యాలనైతే స్కూటీ పార్కింగ్ చేసి అక్కడ నుండి బస్కి వెళ్దాం. Stay tuned guys. 8 వరకు అయితే రీచ్ అయిన జగిత్యాల అయితే. మా ఇంటి నుండి జగిత్యాల 1 అవర్. ఇక బైక్ అక్కడే పార్క్ చేసి అయితే బస్ కోసం అయితే బస్ స్టాండ్లో వెయిట్ చేస్తున్నా. అక్కడ నుండి మా అమ్మమ్మ వాళ్ళు కూడా మస్తున్నా అన్నారు. బస్సులోనైతే మామూలుగా లేరు రష్. మొత్తానికి ఒక సీట్ అయితే సాధించుకొని అయితే బస్సులో వెళ్తున్నా. బస్సులోనైతే చాలా గొడవలు అయినాయి ఫ్రెండ్స్. ఆర్మూర్లోనైతే రీచ్ అయినా ఫ్రెండ్స్. మా అమ్మమ్మ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఇంకా మెట్పల్లిలోనే ఉన్నా అన్నారు. అందుకనే నేను ఒక దోశనైతే తిన్నాను. అట్లనే చాయ్ కూడా తాగి అయితే నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసిన. ఇక వాళ్ళు వచ్చేసరికి ఎలాగో టైం పడుతుంది కదా అని అయితే అర్ధగంట వెయిట్ చేస్తేనైతే ఇక వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళు బస్ దిగి ఇక ఆటో కాడికి వెళ్తేనైతే అక్కడ కూడా వీళ్ళు బేరాలు చేస్తుర్రు, ఫ్రీ బస్సు ఖర్చు కూడా. ఇక ఎలాగలాగ ఆటో అయితే మాట్లాడుకొని 30 రూపీస్కి అయితే temple వరకు అయితే తీసుకెళ్ళిండు. temple పైకి అయితే రోడ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, క్రాస్ క్రాస్గా ఉంది. అక్కడ నడపాలన్నా చాలా కష్టం, అంత బాగుంది రోడ్ అయితే. మళ్ళీ అంత కష్టంగా కూడా ఉంది. మేము కూర్చున్నాం కాబట్టి మాకేం తెలియదు, కానీ నడిపే వాళ్ళకి కష్టం, ఎందుకంటే మూలలు మూలలు ఉంది మొత్తం రోడ్డు. మీరు చూడొచ్చు ఒకసారి. ఇదైతే డ్రోన్లోనైతే మంచిగా షూట్ అవుతుంది, కానీ మనకి ఇక్కడ ఎక్కువ ఏర్పడతలేదు, మొత్తం క్రాస్ రోడ్ ఉంటుంది. మీరు సిద్దుల గుట్టకి ఎంతమందికి వచ్చిర్రో కామెంట్ చేయండి కంపల్సరీగా. వ్యూ అయితే చాలా బాగుంది, పైనుండి అందరూ ఫొటోస్ దిగుతున్నారు. కిందనైతే అన్ని ఇండ్లు, చెరువు చాలా బాగుంది చూడడానికి. ఇక వెళ్ళైతే అక్కడ మొత్తం చూసేసినాం. మా అమ్మమ్మకి ఫోటో అని చెప్పి అయితే వీడియో తీస్తున్నా, అందుకే అట్లనే చూస్తుంది. మళ్ళీ వీడియో అని చెప్పినాక నవ్వుతుంది. ఇక temple కి అయితే అందరం కలిసి అయితే వెళ్తున్నాం. టెంపుల్లోనైతే ఆల్మోస్ట్ 2 అవర్స్ పట్టింది లైన్. సోమవారం అయితే చాలా మంది వస్తారట. వేరే రోజు వెళ్తేనైతే మనం దేవుని ప్రశాంతంగా చూసి ఎంతసేపు అంటే అంతసేపు ఉండొచ్చు. ఎక్కువ మండే వెళ్ళడానికి ప్రిఫర్ చేయకండి. మేమైతే మండే వెళ్ళినాం.
లైన్ కూడా.
ఇగో మీ సెల్లెని పట్టుకో.
దేవుడా.
నాకు తెలియదు.
అమ్మ.
మనం ఎట్లా ఆగలేము, ఆడ కూడా పాపం ఆడవాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మనం దొంగిస్తున్నాం.
దర్శనం అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. లోపల 3 శివలింగాలు, అట్లనే దుర్గమాత temple ఉంది. బయటనైతే హనుమాన్ temple కూడా ఉంది. బయటకు వచ్చి అయితే చల్లగానైతే మజా తాగుతున్నాం మా అమ్మతోటి కాలు మాట్లాడుకుంటా. మళ్ళీ మేము అందరం ఒకేసారి లైన్ కట్టాం, కానీ అక్కడికి వెళ్ళేసరికి ఒక్కొక్కరం ఒక్కొక్క కాడ అయినాం. ఎందుకంటే అక్కడ సింగిల్ సింగిల్గానే వెళ్ళడం ఉంటుంది కాబట్టి అందరూ తోసు. ఇక్కడనైతే కోనేరు ఉంది. ఇక్కడ కోనేరులోనైతే ఎవ్రీ టైం వాటర్ ఉంటాయట. అసలు ఒక్కసారైనా నీళ్ళు లేకుండా ఉండదట. ఇక అక్కడనైతే అన్నదానం కూడా పెడుతుర్రు. ఎంతో వచ్చిన భక్తులకైతే అందరికీ ఎండకైతే పెడుతున్నారు. నేను వెళ్ళేసరికి అయితే మా అమ్మమ్మ వాళ్ళు ఆల్రెడీ తినేశారు. ఇద్దరు తినకపోతే వాళ్ళు తింటున్నారు. ఇక నేనైతే ఇక్కడ అన్నం అయితే తినలేదు గైస్. ఇక లాస్ట్కి అయితే హనుమాన్ temple కి వెళ్ళి అక్కడ కూడా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. మీలో ఈ temple కి ఎంతమంది వచ్చారో కంపల్సరీ కామెంట్ చేయండి. temple అయితే చాలా బాగుంది. nizamabadకి దగ్గరలోనే ఉంటుంది temple అయితే. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కంపల్సరీ వెళ్ళండి. అసలు దేవుడు ఎట్లా వెలిసిండో ఆ బండల మధ్య తెలియదు, కానీ మొత్తం బండల మధ్యలో నుండే వెళ్ళాలి. ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అయితే మనం చూడవచ్చు లింగాల దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ అక్కడే ఐస్ క్రీమ్ తిని అక్కడ పలహారాలు అవి ఇవి తీసుకుర్రు. మనమైతే ఏం తీసుకోలేదు. ఐస్ క్రీమ్ తినేసి మాజా తాగేసి అయితే ఇంటికి బయలుదేరుతున్నాం. ఆకలి అవుతుందని మధ్యలోనైతే కొరట్లలో గంజిపిండి అయితే తీసుకున్నా. గంజిపిండి తీసుకొని తింటూనైతే ఇంటికి వెళ్ళిన ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.